ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకు విజయక్రాంతి అనే దినపత్రికలో ఉద్యోగుల సమస్యలపై న్యూస్ అయితే రావడం జరిగింది. చిన్న ఆర్టికల్. రిటైర్డ్ ఉద్యోగుల వెతలు ఏడాదిన్నర అవుతున్న ఎదురు చూపులే అంటూ న్యూస్ అయితే ఇచ్చారు. విశ్రాంత ఉద్యోగులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. ప్రభుత్వ తీరుతో వారి కంట కన్నీరు పెడుతున్నారు. పెన్షనరీ బెనిఫిట్స్ అందక, వైద్యానికి డబ్బు లేక ప్రాణాపాయ స్థితిలో కొందరు కొట్టుమిట్టాడుతుంటే మరికొందరేమో బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ఇంట్లో ఎదిగిన బిడ్డ పెళ్లి చేయలేక నరకయాతన పడుతున్నారు. ఉద్యోగ విరమణ పొందాక జీవితకాలం దాచుకున్న డబ్బు వస్తుందనుకుని తెలిసిన వాళ్ళ నుంచి, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని దానికి వడ్డీ, ఈఎంఐలు కట్టలేక తీవ్ర మనోవేదనకు గురవుతున్నారంటూ ఇంకా చాలా న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. 30 ఏళ్ల పాటు ప్రజలకు సేవలు అందించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రిటైర్మెంట్ తర్వాత రావాల్సినటువంటి బెనిఫిట్స్ రాక తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కనీసం వైద్యానికి డబ్బులు అందక అనారోగ్యం పాలవుతున్నారు. కేసీఆర్ పెంచినటువంటి ఉద్యోగ విరమణ వయస్సు వల్ల నిలిచిపోయినటువంటి రిటైర్మెంట్స్ 2024 మార్చి 31తో ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల దాదాపు 1000 మంది వరకు ఉద్యోగ విరమణ పొందుతూ ఇప్పటి వరకు 8,672 మంది రిటైర్ అయ్యారు. వీరికి సంబంధించినటువంటి gratuity, GPF, leave encashment, TSGLI, commutation, GS ఇలాంటి బెనిఫిట్స్ ఏవి కూడా అందలేదు. దాదాపు 10,000 కోట్ల నుంచి 13,000 కోట్ల వరకు ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంది. ఒక్కొక్క ఉద్యోగికి దాదాపుగా 80 లక్షల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును 58 ఏళ్ళ నుంచి 61 వేల ఇచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థిక భారంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేకనే అప్పట్లో ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును పెంచిందని వార్తలు రావడం జరిగింది. దాంతో 2024 మార్చి 31 వరకు ఉద్యోగుల రిటైర్మెంట్ లేవు. ఏప్రిల్ నుంచే ప్రారంభం కావడం జరిగింది. అత్యధికంగా ఉద్యోగులను చూసినట్లయితే ఒక్కొక్క ఉద్యోగికి కనీసం 30 లక్షల నుంచి అత్యధికంగా 80 లక్షలు కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పెన్షనర్లు పోరుబాటకు సిద్ధమవుతున్నారు. ఇందుకు యాక్షన్ ప్లాన్ కూడా ప్రకటించారు. రిటైర్డ్ పెన్షనర్లకు ఉద్యోగ విరమణ తర్వాత చెల్లించాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పోరుకు వారు సన్నద్ధమవుతున్నారు. బెనిఫిట్స్ అన్నీ విడుదల చేయాలని ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురానున్నారు. నవంబర్ 10 లోపు pensionary benefits, GPF, GLI, gratuity, commutation, leave encashment నిధులు విడుదల చేయాలని వారు డెడ్ లైన్ జారీ చేశారు.